హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. బయట బండి మీద వాళ్ళు ఇలానే చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి స్టవ్, గుర్తుంచుకోండి. హై ఫ్లేమ్లో కనుక మీరు వేయిస్తే వేగుతాయి కానీ లోపల అంతా పచ్చిగా ఉంటుంది, చట్నీకి టేస్ట్ బాగోదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కూడా మొత్తం ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎనిమిది వరకు ఎండుమిర్చిని తీసుకోండి. అందులోనే ఒక అర చెంచా వరకు జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోండి. కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, గుర్తుంచుకోండి. మనం వేసుకున్న కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయిస్తూ ఉండండి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుందాం. ఇది వేడి మీద ఉన్నప్పుడే కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మన చల్లార్చుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, చింతపండుని అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకోండి, మొత్తం వేసేసుకోండి. ఇందులో తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి పేస్ట్ లాగా చేసేసుకోండి. ఈ చట్నీ మనకి మెత్తగానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకుందాం.
వీటిని కూడా వేయించుకోండి. మనం వేసుకున్న కరివేపాకు ఆకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చేసుకున్న పోపుని చట్నీలోకి కలుపుకుందాం. పోపు మొత్తం కూడా చట్నీకి బాగా పట్టేలాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. బయట స్ట్రీట్ స్టైల్లో వాళ్ళు సర్వ్ చేసేటప్పుడు ఈ చట్నీలో కొంచెం వాటర్ పోసుకొని సర్వ్ చేసుకుంటారు. మీకు కావాలి అంటే వాటర్ పోసుకోండి, లేదంటే లేదు. వేడి వేడి ఇడ్లీలు కానీ దోశలు కానీ ఇలా చట్నీ చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.